అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి శివాలయము మరియు వెంకటేశ్వర దేవాలయం గురించి తెలియజేస్తాను. మేము ఈ మధ్య వెళ్ళామన్నమాట పాప దగ్గరికి వెళ్ళి. విజయవాడ దగ్గరలోనండి, ప్రకాశం బ్యారేజీ పక్క నుండి కరకట్ట రోడ్డు అని ఉంటుంది, అమరావతి రోడ్డు నుండి. ఆ కరకట్ట రోడ్డు నుండి వెళ్తున్నప్పుడు ఇలా మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం ముందు నుండి వెళ్తుందండి. చాలా బాగుందండి ఆశ్రమం. కాకపోతే మాకు టైం లేక మేము లోనికి వెళ్ళలేదన్నమాట. బయట నుండే చూసుకుంటూ వెళ్ళామండి. ఆటో మాట్లాడుకొని అక్కడికి ఇక్కడికి ట్రావెలింగ్ తీసేసుకున్నాం అనమాట. అంటే ఆ రెండు టెంపుల్స్ చూయించుకొని మనల్ని రూమ్కు తీసుకొచ్చే విధంగా. కానీ వెళ్తుంటే అసలు చాలా బాగుందండి ప్రకృతి కూడా. అక్కడ అంతా చెట్లు మంచిగా వెళ్తున్న రోడ్లో చాలా బాగుందన్నమాట. అట్లా వెళ్ళిన తర్వాత తాళ్లాయపాలెం అనమాట. ఆ తాళ్లాయపాలెంకి మాత్రం అంత రోడ్డు సౌకర్యవంతంగా లేదండి. అది ఇంటీరియర్ ప్లేస్ అనమాట. మనం ఏదైనా వెహికల్ ఉంటేనే వెళ్ళాలండి. మామూలుగా బస్ సౌకర్యం లేదనుకుంటా అది. అంటే కొంత భాగం వరకు ఉండుంటుంది, అక్కడ టెంపుల్ వరకు అయితే ఉండదండి. అక్కడ కోటి లింగాలు కోటి నాగులు అంటే శివ అక్కడ ప్రతిష్ట జరుగుతుందన్నమాట. ఈ మధ్యనే స్థాపించారంట ఇది. అంటే ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుందండి. చూడండి, నాగేంద్ర స్వామి ఇలా అన్నీ ఉంటున్నాయన్నమాట అక్కడ. అలాగే శివ శివలింగాకారం. కానీ ఎక్కడ చూసినా ఆ ప్రాంతం అంతా దేవతామూర్తులతోటి ఉన్నదండి. అసలు చాలా అద్భుతంగా ఉందన్నమాట. అంటే ఫస్ట్ వెళ్ళగానే ఇక్కడ మొదటి భాగంలో అన్నమాట. కానీ జనం లేరు, ప్రశాంతంగా ఉందన్నమాట. చాలా బాగుందండి. చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది అనమాట. అంటే ఇంకా పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ లింగాకారాలు ఇలా తయారు చేయించి ఉంచుతారనమాట. వేరే ప్రాంతంలో మళ్ళీ ప్రతిష్ట చేస్తున్నారు. అంటే మన గోత్రనామాలతోటి ఎవరైనా కావాలంటే అక్కడ ఒక పెద్ద హాల్లో ఏర్పరిచారనమాట. ఇక్కడ మాత్రం వీళ్ళు తయారు చేసి సిద్ధంగా ఉంచుతున్నారు. ఎక్కడ చూడు లింగాకారాలు చాలా ఎక్కువ ఉన్నాయండి ఈ గుడి ప్రాంగణంలో మొత్తం కూడా. అసలు ప్రకృతి రమణీయంగా శిల్పకళతోటి ఉట్టి పడుతూ ఉందండి దేవాలయం. ఈ ముందు భాగం నుండి మళ్ళీ తిరిగి పక్క హాలు, అంటే ఇలాంటివి ఒక ఐదారు ఉన్నాయి అన్నమాట స్ట్రైట్గా. అంటే ఒక దాంట్లో నుండి ఒక దాంట్లోకి మనం వెళ్ళొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ దాంట్లో ఆ భాగంలో కూడా కన్స్ట్రక్షన్ అవుతుందండి. ఈ మొదటి భాగంలోనే కంప్లీట్ అయింది. ఇక్కడ కూడా శిలామూర్తులు తయారు చేస్తున్నారు. అలాగే వర్క్ కూడా చాలా జరుగుతుందన్నమాట. అంటే ఇంకా పెయింట్స్ అని అక్కడ శిల్పాలు చెక్కడమైన ఇంకా జరుగుతూనే ఉంది వర్క్.
విజయవాడకి ఇంత సమీపంలో అంటే ఒక ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉందండి. తెలుసుకుని రావచ్చు అనమాట. అంటే అంత ప్రసిద్ధి తెలియదు. మా పాప క్లాస్మేట్ ఈ ఊరే కావడం వల్ల తను చెప్పింది ఇక్కడ వెళ్ళండి అని. వెళ్ళడం, అక్కడికి రావడం అసలు చాలా సంతోషం వేసిందండి మాకు. అక్కడ చూసి అసలు ఎంత అంటే అంత బాగా అనిపించింది అనమాట. ఇలా వెళుతూ ఉంటే మళ్ళీ అక్కడ లింగాకారం పెద్దది ఏర్పరిచారనమాట. ఈ భాగంలో కూడా అందరూ ఇంకా ప్రతిష్ట జరగలేదండి, జరుగుతూనే ఉన్నాయి అక్కడక్కడ. మళ్ళీ ఇందులో నుండి అందులోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా లింగాకారాలు తయారు చేస్తున్నారనమాట. ఇక్కడ ఆల్రెడీ ప్రతిష్ట జరిగిందండి, పెద్దది లింగాకారాన్ని ఏర్పరిచారు. తిరుగు ప్రయాణంలో అక్కడ అన్నీ చూసేసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యామండి. అయిన తర్వాత దారిలో వెంకటాయపాలెం అనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇది టూ ఇయర్సే అయిందంటండి అయ్యి. అయితే ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది, రద్దీ అంతగా అయితే లేరు. కానీ అసలు ఎంతంటే అంత ప్రశాంతంగా ఉందన్నమాట. చాలా విస్తీర్ణంలో ఏర్పరిచారు, పెద్దగా ఉందండి గుడి. ఆ చుట్టూ చూడండి తోరణాలు, అసలు అసలు చూస్తూ ఉంటే చూడాలనిపించింది, బాగా నచ్చిందండి. అక్కడ కొంచెం సేపు గడిపాము.
మనం దిగుదాం.
విజయవాడకు సమీపంలోనే ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా వెళ్ళండి. ఇప్పుడు మహాశివరాత్రి వస్తుంది కదండి, ఒకసారి ట్రై చేయండి. చాలా బాగున్నాయి ఈ క్షేత్రాలు. మళ్ళీ తిరుగు ప్రయాణంలో మామూలు వేరే రోడ్డు నుండి తీసుకొచ్చారనమాట. ఇలా మంచిగా జరిగిందండి ట్రిప్పు. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి.